సచివాలయంఅధికారులుఇంటింటాపల్స్సర్వేచేయకుంటే నిర్మొహమాటంగా జీతాలు నిలిపేస్తా. మండల సర్వసభ్య సమావేశంలో ఎంపీడీఓ ఎంవి రామ్మోహన్ రెడ్డి. సైదాపురం మండలంలో పల్స్ సర్వే చేయటంలో వెనుకబడి ఆన్లైన్లో స్థానంలో ఉన్నామని, పై అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతోందని, సచివాలయం సిబ్బందికి జీతాలు కట్ చేయటంలో వెనుకడుగు లేదని ఎంపీడీఓ ఎంవి రామ్మోహన్ రెడ్డి అన్నారు. సైదాపురం మండలంలో ఎంపీపీ పొలుగోటి పెంచలమ్మ ఆధ్వర్యంలో ఎంపీడీఓ ఎంవి రామ్మోహన్ రెడ్డి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ప్రజా సమస్యలపై ప్రజాప్రతినిధులు సభ ముందుకు తీసుకువచ్చారు. సైదాపురం మండలం పీఏసీఎస్ మండల అధ్యక్షులు మాట్లాడుతూ యూరియా కొరత లేదని, రైతులు ఎవ్వరూ ఆందోళన చెందవద్దని, చివరి రైతు వరకు అందుతుందన్నారు. సైదాపురం డేగపూడి రోడ్డుకు ఎనిమిది కోట్లు మంజూరయ్యాయని తెలిపారు. జెడ్పీటీసీ పోలయ్య మాట్లాడుతూ తోకలపూడి వాసులు లింగసముద్రంకు వెళ్లి రేషన్ తెచ్చుకోవాలంటే ఆటో ముప్పై రూపాయలు ఆటో బడుగు పెట్టుకుపోవాల్సి వస్తోందని అధికారుల దృష్టికి తెచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఎం సుభద్ర, వివిధ శాఖల ఉన్నతాధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క ఎకరా కూడా, అది అగ్రికల్చర్ కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, తర్వాత లైఫ్ స్టాక్ కావచ్చు, ఏదైనా సరే ప్రతి పంట, ప్రతి ఒక్క ఎకరాన్ని కూడా పంట నమోదు చేసుకోవాలి.
సర్పంచులకు, పంచాయత్ సెక్రటరీలకు, ప్రెస్.
అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కానీ, వెటనరీ డాక్టర్ కానీ, తర్వాత మెడికల్ డాక్టర్ కానీ, తర్వాత హార్టికల్చర్ కానీ, వీళ్ళు వీళ్ళకి డిపార్ట్మెంట్కి సంబంధించి మాకు సచివాలయంలో చాలా ప్రాబ్లం ఉంటుంది. మా పంచాయతీ కార్యదర్శులు అందరూ కంప్లైంట్ చేస్తున్నారు. నేను ఏ సచివాలయంలోకి వెళ్ళినప్పుడు కూడా మాకు విఆర్ఓలు కానీ, ఫస్ట్ సర్వేలు కానీ మాకు ఎక్కడ కూడా అటెండెన్స్ లిస్టులో కూడా సంతకాలు తీసుకెళ్ళారు. బయోమెట్రిక్ చూస్తే ఈరోజు జిల్లాలో నలభై ఏడు మండలాల్లో ఫస్ట్లో సైదాపురం ఉంది. యాభై మూడు పర్సెంట్ మాత్రం బయోమెట్రిక్ అయింది. అంతవరకు ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై, తొంభై రెండు, డెబ్బై ఇట్లనే మంది ఒక్కటే మాత్రం ఫస్ట్లో ఉంది టాప్లో. అంటే ఎవరు బయోమెట్రిక్ ఇన్ టైం అవటం ఎవరు వేయట్లేదు. దానివల్ల మాకు జిఎస్డబ్ల్యూ ఆఫీస్ నుంచి చాలా ప్రాబ్లం వస్తుంది. అది ఒకటి నేను మేడం గారికి చెప్పేది అంటే, మాకు జిఎస్డబ్ల్యూ డైరెక్టర్ గారు చెప్పింది ఏంటంటే, డెప్యుటేషన్ చేసే అధికారం వాళ్ళకు లేదు, మీరు జేసీ గారి కాంచి కానీ కలెక్టర్ గారి కాంచి వస్తే మాత్రమే రిలీవ్ చేయండి, వాళ్ళు ఒకవేళ డెప్యుటేషన్ వేసినా లేకపోతే ఏదైనా పని చెప్పినా మీకు ఇంటిమేషన్ ఇవ్వండి అని చెప్పారు. నేను ఆల్రెడీ నేను అందరి మండల లెవెల్ ఆఫీసర్స్కి నేను కమ్యూనిటీ మీకు సంబంధించిన విఆర్ఓలకు, ఎం తర్వాత సర్వేలకు, అంటే అగ్రికల్చర్ అగ్రికల్చరు, వెటనరీ వెటనరీ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా మీ కింది స్టాఫ్కి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. నేను ఎందుకంటే మా సచివాలయం సెక్రటరీకి ఆల్రెడీ చెప్పేసాను, మీ మాట ఎవరైతే వినలేదో మీకు ఖచ్చితంగా వాళ్ళ జీతాలు ఆపేయమని చెబుతున్నాం. వాళ్ళకి మీరు ఆపకపోతే నేను మాత్రం సభాముఖంగా చెప్తున్నా, జనరల్ బాడీ మీటింగ్లో మీ జీతాలు మాత్రం నేను ఖచ్చితంగా ఆపేస్తాను. ఏ సర్వే అయినా గవర్నమెంట్ దాంట్లో కాకపోతే మనకు చాలా ప్రాబ్లమ్స్. మీకు వీసీలు టీసీలు మీకు రావు కాబట్టి మాకే వస్తాయి. జిఎస్డబ్ల్యూ అటెండెన్స్ కూడా ఎంఆర్ఓని అడగరు, తర్వాత అగ్రికల్చర్ వాళ్ళు ఎవరిని అడగరు, ఎంపీడీఓని అడుగుతారు జిఎస్డబ్ల్యూను. ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా జిఎస్డబ్ల్యూ డిప్యూటీ ఎంపీడీఓ ఒకటి వేశారు, వాళ్ళని అడుగుతారు. నిన్న ఫోన్ వచ్చింది ఒకటి, ఇట్లా తక్కువ ఉంది అని, మాకెందుకు చేస్తున్నారు జిఎస్డబ్ల్యూ డిప్యూటీ ఎంపీడీఓ వేశారు కదా అని, కాస్త మిమ్మల్ని కూడా అడగమన్నారు సార్ అన్నారు. ఈ పరిస్థితి ఉంది కాబట్టి నేను చెప్పేది మీకు ఖచ్చితంగా మీ సచివాలయ స్టాఫ్తో ఖచ్చితంగా పని చేయించుకోండి. మీ సభాముఖం చెబుతారు, అందరూ ఎంఆర్ఓ గారు ఉన్నారు, అగ్రికల్చర్ ఉన్నారు, తర్వాత వెటనరీ అందరూ ఉన్నారు. చెప్తున్నారు మళ్ళీ మీరు నా పని చేయట్లేదు మాత్రం మీరు ఖచ్చితంగా ఆపేసుకోండి, దాంట్లో ఏం లేదు. మీరు వాళ్ళకి ఇంటిమేషన్ చేయమని చెప్పండి, లేకపోతే ఎంఆర్ఓ డైరెక్ట్ కంప్లైంట్ చేయండి. మనకి జిఎస్టీ డైరెక్టర్ ఖచ్చితంగా చెప్తున్నారు, సచివాలయ సిబ్బంది వాళ్ళు జిఎస్డబ్ల్యూ అంటే ఖచ్చితంగా పనిచేయాలా. అయిపోయింది మూడు సర్వేలు, ఈ పన్నెండు పన్నెండు పన్నెండులో పడిపోతే కూడా హ్యాపీగా పండుగ జరుపుకోవచ్చు, లేకపోతే కనుక మీరు ఇబ్బంది పడాలి, మేము ఇబ్బంది పడాలి. మీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. మీ పంచాయతీ కార్యదర్శులు ఎంఆర్ఓ గారు ఇక్కడ ఉన్నారు, నాకు కంప్లైంట్.